Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అవుతుంది ఫ్రెండ్స్. మేము వాలీబాల్ మ్యాచ్కి వెళ్ళాము. ఇదిగోండి, బాగా దామేసి వచ్చిన డబ్బులతో ఒక డ్రింక్ బాటిల్ మిక్చర్ అయితే కొనుక్కున్నాం ఫ్రెండ్స్. రోజంతా కష్టపడితే రెండు వందల రూపాయలు వచ్చింది వాలీబాల్కి. అయినా ఆకలికి ఉండలేక మేమైతే డ్రింక్ పార్టీ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఏజెన్సీలో చాలా ఎక్కువే, కానీ బాగా అలసిపోయి మేము కూల్ డ్రింకే తీసుకున్నాం. మరి చూడాలి, మరి ఇది చాలా కూలిగా ఉంది, మరి చలి వణుకోవాల్సి వస్తుంది. ఈ వీడియో లాస్ట్ వరకు మీరు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇలా రా పోసి తాగేద్దాం.
గ్లాస్
మేము నలుగురు చూడండి నాలుగు మిక్చర్లు తీసుకున్నాం. ఇది మాకు సరిపోదు కానీ అడ్జస్ట్ చేసుకుంటున్నాం.
కొద్దిగా చలి ఎక్కువగా ఉంది, వణికిపోతున్నాము.
పట్టుకో,
లైట్ ఆపే తమ్ముడు, అది ఆపేరా, అది ఆపేస్తే బాగా కనిపిస్తుంది.
ఇదిగో తమ్ముడు పట్టుకో.
తర్వాత
ఇది కేవలం బ్యాచిలర్ పార్టీ ఫ్రెండ్స్. మాకు మూడు వేల రూపాయలు వచ్చింది నాలుగు గంటల నుంచి కష్టపడితే. కానీ మేము వంద రూపాయలు పార్టీ చేసుకుంటున్నాం. పిల్లం పిల్లలు కూడా పార్టీ వాళ్ళ ఇంటికి వెళ్తే. తమ్ముడు ఇలా దగ్గర నుంచి దగ్గర నుంచి పట్టురా, ఇలా పోసేది. నువ్వు దగ్గరికి రారా, ఒక గ్లాస్ షూట్ చేయరా.
ఆగ్రా
చూడండి, చుట్టుపక్కలంతా పెద్ద అడవి, చుట్టూ కవర్ చేయి తమ్ముడు. ఇదంతా పెద్ద అడవి ఫ్రెండ్స్. దట్టమైన అడవి మధ్య అయితే మేము డ్రింక్ తాగడానికి వచ్చాము. మేము ఒక్కొక్క ఒకళ్ళే రావడానికి అయితే చాలా భయంగా ఉంటుంది. భయంకరమైన ఫారెస్ట్ ఏరియా మాది. కానీ సీక్రెట్ ప్లేస్లో కొంచెం ఫ్రీగా ఉంటుంది, పార్టీ చేసుకోవడం కూడా అనుకూలంగా ఉంటుంది అనేసి మేము కొండ లోపలికి అయితే వచ్చేసాం మేము. చూడండి తమ్ముడు చూపించు.
పట్టుకోతే చేస్
చియర్స్. మీకు కూడా గైస్
మీకు కూడా చేసండి అందరికి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్, ఇలాంటి ఫన్నీ వీడియో కోసం. ఇక్కడ కవర్ చేయ మరి ఇసాక్ కూడా, ఆడు చీకట్లో ఉన్నాడు ఆడు.
లేదు కనిపిస్తుంది.
పాపం మా అన్నయ్య చీకట్లో పడిపోతున్నాడు, కొద్దిగా లైటింగ్ పట్టండి.
దా
ఆపేనా?
చూడండి, ఇది విశాఖ మిక్చరీ. ఇలా కొంచెం నోట్లో వేసుకొని చాలా డ్రింక్ తాగితే కిక్కే వేరు. చాలా బాగుంది. ఈ రాత్రికాల సమయంలో ఇలా డ్రింక్ తాగడం చాలా హ్యాపీనెస్. ఓకే తమ్ముడు,
ఆడిదించుకొని వేరే
ఇక్కడ చూసుకున్నట్లయితే చరణ్ తమ్ముడు చూడండి పిసినారు పిసినారు తింటున్నాడు.
కావాలంటే మీకు కూడా ఇస్తానండి, కొద్దిగా అడుగుతారా?
ఇదా మనది బాటిల్ కా పోపుని కాసించే
ఇక్కడ వచ్చేసి ఇసాకు కొంచెం మా స్పాన్సర్ లాంటి వాడు, చేతిలో ముచ్చిరి పట్టుకొని డ్రింక్ తాగుతున్నాడు. ఇక్కడ చూడండి, ఇతడు కూడా ఒక మంచి ప్లేయరే, కానీ ఎవరు గుర్తించని ప్లేయర్. మిచ్చిరి చింపుకుంటున్నాడు కానీ కొంచెం వీలు కావట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇది థమ్స్అప్ బాటిల్. యాక్చువల్గా థమ్స్అప్ కూడా కెమికల్ ఎక్కువ తాగకూడదు, కానీ మాకు అలవాటు అయిపోయింది. అదే నా పని చేసినప్పుడు కానీ బాగా అలసిపోయినప్పుడు కానీ ఎండలో కానీ ఎక్కువగా మేమైతే థమ్స్అప్ తీసుకుంటాం గైస్. చూడండి మొత్తం నలుగురు ఫ్రెండ్స్, మిగతా వాళ్ళు
హలో గైస్.
మిగతా వాళ్ళు వచ్చేసి వెళ్ళిపోయారు, వాళ్ళు చాలా దూరం వెళ్ళిపోవాలనేసి. మేము మాత్రం
కొండలు ఉండిపోయాము.
ఆకలితోనే వెళ్ళలేకపోయాము. చూడండి చాలా చీకటి ఉంది, చుట్టుపక్కల కూడా ఏం కనిపించట్లేదు. ఈ ఫారెస్ట్లో భయంకరమైన జంతువులన్నీ ఉండొచ్చు, కానీ మనకి భయం లేదు. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్. మంచి మంచి అప్డేట్స్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye bye.